హాయ్. సో అప్పుడు నాకు మీరు చెప్పింది ఏంటంటే, ఆ, మామూలుగా మీరు శ్రీకాకుళం నుంచి గుజరాత్ వరకు వెళ్ళి గుజరాత్లో అక్కడ బోట్లు తీసుకొని ఒక తొమ్మిది నెలలు అలా సముద్రంలో అక్కడే ఏట పూర్తి చేసి మళ్ళీ తిరిగి మత్స్యలేశంకి వస్తారని. ఎందుకు గుజరాత్ వరకు ఎందుకు వెళ్తారు అంటే మామూలుగా?
అంటే గుజరాత్ వరకు ఎందుకు వెళ్తున్నాం అంటే కారణం ఏంటంటే ఇక్కడ మనకి జట్టీలు అందుబాటులో లేవు.
ఓకే.
అంటే ఇక్కడ ఏటకి వెళ్తుంటే అలలు పెద్ద కెరటాలు ఇరిగేస్తుంటాయి, దా దాని బోట్ల కింద ఉండిపోయి ప్రాణాలు కోల్పోతున్నారు.
హ్మ్.
అయితే గుజరాత్లో ప్రతి ఇరవై కిలోమీటర్లకి జట్టీలు ఉంటాయి అక్కడ, అందుకనే ఉపాధి ఉంటుందనికి వెళ్ళిపోతున్నాం అక్కడ, జీవనోపాధి కోసం కష్టపడ్డానికి వెళ్ళిపోతున్నాం.
ఓకే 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 okay okay సో మీరు ఒకసారి అక్కడికి వెళ్ళాక ఒక నెల రోజులు సముద్రంలోనే ఉంటారా? ఒకసారి బోట్ తీసుకున్న తర్వాత నెల రోజులు సముద్రంలోనే ఉంటారు,
నెల రోజులు ఉంటాం.
లేకపోతే మీకు కంప్లీట్గా బోట్ డెక్ ఫుల్ అయిన తర్వాత తిరిగి వస్తారా? అది కొన్ని కొన్ని
అంటే సముద్రంలో ఏటకి వెళ్తాం, చేపలు ఎక్కి పట్టిందంటే ఇరవై రోజులకు వచ్చేస్తుంటాం.
ఉమ్, ఉమ్,
అంటే ఐస్ అంటారు కదా, ఐస్ అయిపోయిందంటే వచ్చేస్తాం.
ఓకే.
చేపలు ఎక్కువ దొరికితే ముందు వచ్చేస్తాం, దొరకలేదంటే అక్కడక్కడ పట్టుకుంటూ నెంబర్లు కొట్టుకుంటూ ఎద్దుకుంటూ పట్టుకుంటాం. కొద్దిగా లేట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
చేపలు దొరక దొరికామంటే హ్యాంగ్ వచ్చేస్తుంది జట్టీకి, అంతే.
ఉమ్, ఉమ్. Okay okay okay. And మీరు అక్కడ సముద్రంలో ఉన్నప్పుడు సెల్ ఫోన్ కనెక్షను, ఇంటి ఇంట్లో తో మాట్లాడాలనుకున్నా, పిల్లలతో మాట్లాడాలనుకున్నా అలాంటి ఆ, ఏ ఏ కనెక్షన్ ఉండదు.
అవదు అవదు దగ్గరలో అవద్దు. అంటే గుజరాత్ వేరే వాళ్ళు ఉంది కదా పోర్బందర్ దగ్గర, దాని నెంబర్ కొడతాం.
అవును అవును.
ఒక రెండు వందల కిలోమీటర్లు ఉందనుకో, ఆ స్టీరింగ్ పట్టుకుంటూ వస్తాం. దగ్గర దగ్గరలో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు టవర్ వస్తుంది మాకు.
ఆహా, ఓకే
అప్పుడు పైన స్లాబ్ మీదకి వెళ్ళడం, చూడడం, టవర్ రావడం, మాట్లాడడం, ఒక్కొక్కసారి కట్ అయిపోద్ది, రెండు ముక్కలు మాట్లాడడం, మళ్ళీ చేయడం, అలా ప్రయత్నిస్తుంటాం.
ఓకే
అలాగా
ఓకే.
బాగున్నారా, చాలా బాధ,
చాలా బాధగా ఉంటదా మీకు? ఉంటది కదా! ఆ!
పిల్లలు బాగుండరా, ఎలాగున్నారు, అందరూ బాగుండరా, అమ్మ నాన్న
ఆ.
ఆ!
థర్టీ డేస్ వేటలో ఉన్నప్పుడు అంటే ఎక్కడో చిన్న ఫీలింగ్ థర్టీ ఉంటారు, తుఫాన్ అంటారు
అని అడుగుతాం.
హ్మ్.
సడన్గా గుజరాత్కి ఇలాగా టీవీలో చూస్తాం కదా, గుజరాత్కి తుఫాన్ ఉందని వస్తారా, తుఫాన్ ఎలాగుంటారు, ఎక్కడ ఏడ్ చేస్తారు అనేసి అనుకునేలోపు వీరు అక్కడ ఏది అందుబాటులో ఏ జట్టు ఉంటుంది, గోవా అవని మంగళూరు అవని ఏదో అవని, ఆడికి వెళ్ళడము, అక్కడ బోటు యాంకర్ అంటారు కదా అదేసి అక్కడ ఉంటారనమాట జట్టి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మాకు కాల్ చేస్తారు, అప్పుడు మాకు ధైర్యంగా ఉంటుంది, ఆ జట్టికి వస్తారు తుఫానుకు దొరక్కంట అనేసి మాకు ధైర్యం ఉంటుంది అనమాట.
హ్మ్. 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 మీరు రోజు రోజుకి చూస్తూనే ఉంటారా?
చూస్తూనే ఉంటారు, ఎప్పుడు వస్తారు, తుఫాన్ కదా గుజరాత్లో ఎలా ఉంటారు, ఎప్పుడు జట్టీకి వస్తారని చూస్తాం.
ఎలా ఉంది పరిస్థితి అక్కడ అని? హ్మ్.
వీళ్ళు ఫోన్ రాగల అమ్మాయ్యా వస్తారు అనే ఫీలింగ్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో మీరు ఫోన్ పక్కనే పెట్టుకుంటారా?
హ్మ్.
ఫోన్ అయితే పక్కనే ఉంటుంది.
పక్కనే. ఆ,
తుఫాన్లు అయినప్పుడైతే కరెక్ట్గా వచ్చినప్పుడు ఫోన్ అయితే ఇంట్లోనే ఉంటుంది, ఎప్పుడు ఫోన్ చేస్తారో తెలియదు కదా.
రైట్. ఆ,
అదే ఏట్లో ఉన్నప్పుడు నార్మల్ టైం, తుఫాన్ లేని టైంలో ఏట్లో ఉంటారు కదా, థర్టీ డేస్ అయ్యగల ఇంక కాల్ వస్తుంది, పక్కన పెట్టుకోండి. కాల్ థర్టీ డేస్ కానీ వన్ డే అవతలైనా ఇంకా టెన్షన్ అనమాట,
ఆ,
హ్మ్.
ఎందుకు రాలేదు, ఏమైంది అని. సో టెన్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఒక్కొక్కసారి ఏడుపు
హ్మ్.
ఉమ్, ఉమ్.
వచ్చేస్తుంది.
ఓకే.
ఒక్కొక్కసారి అయితే ఎమోషనల్ అయిపోతాం, అంతే.
ఆ,
హ్మ్.
అంతే ఇంకా.
మన సినిమాలో కూడా సాంగ్ మాంటాజెస్లో ఉంది కదా, the calendar where you keep.
హ్మ్. అవునవును. కాకిక అవును. ఆ!
So ఆ థర్టీ డేస్ అక్కడి నుంచే ఆ చిన్న ఆ మూమెంట్ తీసుకున్నాం మీరు
అవునవును. హ్మ్.
హ్మ్.
హ్మ్. మీరు చెప్పిందంటే మనం ఫిల్మ్‌లో కూడా ఒక సీక్వెన్స్ అలా పెట్టాం.
చెప్పిన దాన్ని బట్టి.
హ్మ్. ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత ఎలా కొంచెం చేతులు వణుకుతున్నాయో తెలుసా అని.
హ్మ్.
సో ఒక ఒకవేళ ముప్పై రోజుల్లో ఫోన్ రాకపోతే ఈ- అంటే అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి ఏదైనా మీకు ఎమర్జెన్సీలా ఏదైనా నంబర్ ఉందా?
హ్మ్. ఏం లేదు.
ఏమీ లేదు.
ఏం ఉండదు.
ఉమ్.
సేటుతో మాట్లాడాలంటే సేట్లు ఉంటారు కదా! వీళ్ళకి బోటుకి సంబంధించి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ భాష మనకు తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ భాష తెలీదు కాబట్టి వాళ్ళకి మనం ఫోన్ చేయలేము.
ఆహా ఆ. ఉమ్.
హ్మ్.
ఆ భాష వచ్చినంటే మన దగ్గర ఉండరు. ఆ భాష వచ్చిన వాళ్ళందరూ గుజరాత్‌లో ఉంటారు కదా!
హుహు.
జెంట్స్ మొత్తం గుజరా గుజరాత్‌లోటే ఉంటారు. ఓన్లీ లేడీస్ ఇక్కడ ఏదో కూలి పని చేసుకొని, చేపలు పట్టుకొని వెళ్ళి అమ్ముకోవడం కానీ ఇక్కడ మా లేడీస్ ఉంటాం అంతే.
హ్మ్.
మాకు ఇది తప్పించి వేరే వృత్తి అయితే రాదు. చేపల వృత్తి ఎప్పుడైనా.
హ్మ్.